హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai Atta కుకింగ్లో ఇవాళ మైసూర్ బోండా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంతో ప్లఫీగా, సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్. ఒక బౌల్ తీసుకొని దాంట్లో మూడు కప్పులు మైదాపిండి తీసుకుంటున్నాను. మూడు కప్పుల మైదాపిండికి ఒకటిన్నర కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్ తగినట్టుగా వేసుకోండి. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, పెరుగు, మైదా కలిసే వరకు బాగా కలుపుకొని దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి ఎక్కువ వేసేసుకోకూడదండి, బాగా సాఫ్ట్ అయిపోయి పిండి పలసపడిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా చూసుకుంటూ ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ కలుపుకోవాలి. ఈ పిండి అంతా బాగా సాఫ్ట్గా వచ్చే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లా మొత్తం అంతా ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా కొడతా ఉంటే పిండి ఇంకా బాగా సాఫ్ట్గా అవుతుంది. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా బీట్ చేయాలన్నమాట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి ఇలా వస్తుంది. దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. దాన్ని కూడా అదే పిండిలో బాగా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని దాన్ని కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేసి పెట్టుకోవాలి. ఈ పిండి చూసారా ఎలా వచ్చిందో, సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత మూత తెరిచి చూద్దాం. పిండి బాగా పులిసి కొంచెం ఉబ్బింది. ఇప్పుడు దీంట్లో అర స్పూను వంట సోడా వేసుకుంటున్నాను. వేసి దాన్ని కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఈ వంట సోడా కలపడం వల్ల బజ్జీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఇలా నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. పిండిలో అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇలా రెండు నిమిషాలు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఈ పిండి ముద్దని ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసుకునేటప్పుడు ఊరికే మీకు ఎలా వేయాలో ఓ ట్రైస్ చూపిస్తున్నాను. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, ఎంత ఫ్లఫీగా అయిపోయిందో. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లో బజ్జీలకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది బాగా వేడెక్కాక పిండి వేసి చూద్దాం. బాగా వేడెక్కింది. ఇప్పుడు మిగిలిన పిండి కూడా ఇలా బజ్జీలుగా వేసేసుకుందాం. ఇలా చేయి తిప్పి వేసుకోవడం వల్ల బజ్జీలు రౌండ్గా వస్తాయి, అన్నీ ఒకటే సైజులో వస్తాయి అన్నమాట. నేను చూపిస్తున్న విధంగా వేసేసుకొని ఒక నిమిషం అయ్యాక దాన్ని ఇలా తిప్పుకోవాలి. ఈ బజ్జీలన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ బజ్జీల పైన గరిటె పెట్టి ఇలా తిప్పుకుంటూ వేయించుకోవడం వల్ల బజ్జీలన్నీ సమానంగా వేగుతాయి, అన్నీ ఒకటే కలర్ వచ్చి చాలా బాగుంటాయి చూడటానికి. వేగడం కూడా అన్నీ ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ బజ్జీలు వేగిపోయినాయి, ఒక్కొక్కటిగా బౌల్లోకి తీసేసుకుందాము. అంతేనండి, మైసూర్ బోండా రెడీ అయిపోయింది. ఇది కొబ్బరి పచ్చడితో కానీ అల్లం పచ్చడితో కానీ ఈ రెండు కలిపి టేస్ట్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత రౌండ్గా వచ్చినాయో. నేను చూపిస్తున్న విధంగా వేయడం వల్ల ఇలా రౌండ్గా వచ్చినాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా ఉందో. ఇది అల్లం పచ్చడి కొబ్బరి పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.